Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మంచి రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ డీహైడ్రేట్ అవ్వకుండా రోజంతా తగిలిన వడదెబ్బను తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది. అలాగే రక్తహీనతను, మూత్రంలో మంట రాకుండా కాపాడే ఈ రెసిపీని చాలా ఈజీగా మన ఇంట్లో కామన్గా ఉండే తక్కువ పదార్థాలతోనే ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని యాభై గ్రాముల చిన్న సగ్గు బియ్యాన్ని గిన్నెలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అర గ్లాసు నీళ్ళను తీసుకొని ఈ సగ్గు బియ్యంలో వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా కలియబెట్టుకొని మూత పెట్టుకొని ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు నాననివ్వాలి. ఇరవై నుంచి ముప్పై నిమిషాలు గడిచిన తర్వాత సగ్గు బియ్యాన్ని చూస్తే కొద్దిగా ఉబ్బి ఉంటాయి. ఇలా ఉబ్బిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక పాత్రను పెట్టుకోవాలి. మనం సగ్గుబియ్యం చూసినప్పుడు డబల్ క్వాంటిటీతో ఉబ్బి ఉంటే బాగా చలవ చేస్తుంది. పాత్ర వేడెక్కిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు అంటే నాలుగు కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒకటి నుంచి రెండు నిమిషాలు వేడెక్కనిస్తే ఇలా బుడగలు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం అయితే ఎక్కువ టైం పట్టకుండా తక్కువ సమయంలోనే మనకి ఉడికిపోతాయి. రెండు నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యం మరిగిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మరలా మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా నాలుగు నిమిషాలు ఉడికేటప్పటికి సగ్గుబియ్యం మూడంతులు ఉడికిపోతాయి. అలా మూడంతులు ఉడికిన తర్వాత అరకప్పు కిస్మిస్లను రెండుసార్లు బాగా కడుక్కొని ఈ సగ్గుబియ్యం నీళ్ళలో వేసుకోవాలి. కిస్మిస్ వేసిన తర్వాత బాగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. కిస్మిస్ ఉడికేలోగా సర్వింగ్ కోసం బౌల్స్ని రెడీ చేసుకొని పెట్టుకుందాం. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు చిక్కగా మరిగే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని అర చెంచా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కరిగే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్స్లోకి వేసుకుందాం. ఈ కిస్మిస్ సాబుదానా జావలో ఏమాత్రం షుగర్ కానీ బెల్లం కానీ వేయనవసరం లేదు, ఎందుకంటే కిస్మిస్లో ఉన్న తీపి సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లోకి వేసుకుందాం.
ఈ సాబుదానా కిస్మిస్ జావా సాయంత్రం పూట టీ కాఫీలకు బదులుగా ఒక కప్పు తీసుకుంటే ఒంటికి పూర్తిగా చలవ చేస్తుంది, డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది, మూత్రంలో మంటలను తగ్గిస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ఈ రోజు నుంచి రెండు రోజులకు ఒక్కసారైనా ఈ రెసిపీని చేసి కుటుంబ సభ్యులకు అందించండి. సర్వింగ్ బౌల్స్లోకి వేసుకున్న తర్వాత చివరిగా బాదం పలుకులను వేసి అందిస్తే వేడి వేడిగా చాలా చాలా బాగుంటుంది. పొట్ట లైట్గా, కడుపు నిండుగా హాయిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.